ఇప్పుడు జనవరి అనగానే అందరికి గుర్తొచ్చేది సంక్రాంతి పండుగ.
అవునండి.
<laughs> అండ్ ఇది చాలా వరకు మన ఆంధ్రాలో చూస్తే కనుక సంక్రాంతి పండుగ అంటే చాలా ఘనంగా చేసుకుంటుంటారు.
<chuckles> అవునవును.
సంక్రాంతి పండుగ అనగానే మూడు రోజుల పండుగ అంటారు. ఫస్ట్ భోగి, తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ.
అవునవును.
ఇవి మూడు అంటారు కదమ్మా.
అవును.
అంటే ఒకటే కొన్ని డేట్స్ మనకు మారిపోతుంటాయి వేరే వేరే పండుగలకు. కానీ సంక్రాంతి అనగానే థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ అని ఈ డేట్ ఫిక్స్ అయిపోతుంది జనవరిలో థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ అనగానే.
అవును. అవునవును.
ఈ డేట్లు ఫిక్స్ ఎందుకైనాయమ్మా అప్పట్లో? అసలు ఏంటి దీని వెనక ఉన్న ఏంటిది ఇంపార్టెన్స్ ఏంటిదమ్మా ఇది ఫిక్స్ కావడానికి?
డేట్లు ఫిక్స్ అవ్వటం అనేం కాదు.
ఓకే.
కాలమానం ప్రకారం కూడా మనకి సూర్య గమనం అనేది దక్షిణం వైపుగా పయనించి సూర్యనారాయణమూర్తి సరిగ్గా ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లోనే మకర సంక్రమణం అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం, అంటే ఉత్తరాయణం వైపుగా సూర్యగమనం అనేది ఇక మొదలవుతుంది. కాబట్టి ఈ డేట్లలోనే పర్టికులర్గా రావటం జరుగుతుంది. కానీ అంతగా అంత విశేషంగా అంటే డేట్లే అని కాదు.
ఓకే.
మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కాబట్టి ఎప్పుడైనా మనకి సంక్రాంతి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మనకి రావటం అనేది జరుగుతుంది. దీన్ని పండగల్లో పెద్ద పండగ అని కూడా పిలుచుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇంత విశేషం, రైతు ముఖ్యంగా మనకి ఏ దేశమైనా వ్యవసాయానికి సంబంధించిందే, ముఖ్యంగా మన దేశం అనేది వ్యవసాయం. రైతు లేనిదే రాజ్యం లేదని రైతు కష్టపడ్డ పంటంతా ఈ సంక్రాంతికి మనకి చేతికి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి పంటల పండగ అని కూడా అంటారు. విశేషంగా ఏంటంటే రైతుకి పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ యొక్క ధనం కూడా తనకి అమ్ముకుంటే ధనం వస్తుంది. ఆ ధనం వల్ల కూడా తను విశేషంగా ఈ పండగని చాలా గొప్పగా చేసుకోవటం అనేది జరుగుతుంది. అందుకని పల్లెటూర్ల పండగని కూడా అంటారు. పెద్ద పండగ, పల్లెటూర్ల పండగ, రైతుల పండగ అని కూడా అంటారు. కాబట్టి విశేషంగా ఈ భోగి రోజున మొదటి రోజున స్నానాది కార్యక్రమాలు తప్పకుండా నువ్వుల నూనె ఒంటికి ఆ ఒంటికి రాసుకుని తలకి కూడా మర్దన చేయించుకుని నువ్వుల పిండితో, నువ్వుల పిండి ఉంటుంది, ఆ పిండితో నలుగు పెట్టుకుని యథావిధిగా మనం అభ్యంగన స్నానం అనేది చేయాలి.
భోగి రోజు.
అంటే తలంటి పోసుకోవాలి. ఈ భోగి రోజునే మనకి భోగి ముగ్గు అని వేస్తారు. వేసి ఆ భోగి ముగ్గులో ఈ మనకి పుల్లలు ఉంటాయి కదండి, ఆ పుల్లల్ని ఒక గోపురం ఆకారంలో చక్కగా పేర్చి కడతారు. ఇదంతా గత రాత్రిపూటే అన్ని సిద్ధం చేసుకుని ఉంచుతారు. రంగులతో ముగ్గేసి ఆ మధ్యలో ఈ కర్ర పుల్లలన్నీ పేల్చి అంటే భోగి మంట, తెల్లవారుజామున భోగి మంట వేయటానికి అంతా చక్కగా సిద్ధం చేసుకుంటారు పిల్ల జల్ల పెద్దవాళ్ళు అందరూ కలిసి. ఆ సాయంత్రం పూట వీలుంటే గత రోజు ఇక భోగి అనగా తెల్లవారుజామున మూడు నాలుగింటికే లేచి చక్కగా ఆవు పేడ కలిపిన నీళ్లతో వాకిలి ముందు కళాపి జల్లి చక్కగా రంగవల్లులు దిద్దుతారు.
రకరకాల రంగులతో పిల్లలు, ఆడపిల్లలు అయితే ముఖ్యంగా చాలా మంచి మంచి పోటీ పడి వేస్తారు పల్లెటూర్లలో.
అవును.
వీధులు ఉంటాయి కదా, వీధుల్లో ముగ్గులకి పోటీలు కూడా పెడతారు. గ్రామ ప్రాంతాల్లో అయితే పెద్దలందరూ చూరి ఆడపిల్లలకు ముగ్గులు పోటీలు పెట్టడం కూడా చేస్తారనమాట. ఈ సందు సందంతా నాకు ఆమె కన్నా ముందు ముగ్గు నేను మంచిగా వేయాలి, రంగులు బాగుండాలి అనని పోటీలు పడి ముగ్గులు వేయటం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా పెళ్ళయి ఉన్నారో అల్లుళ్ళు, ఈ అల్లుళ్ళను కూడా మనం పుట్టింటి వాళ్ళు పిలుచుకోవటం అనేది జరుగుతుంది. తర్వాత విశేషంగా ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళే పండగ కూడా విశేషంగా ఆడపిల్లల్ని పుట్టింటికి పిలుచుకోవటం అనేది జరుగుతుంది తల్లిదండ్రి.
అవును.
కాబట్టి ఈ భోగి రోజున ఇట్లా అభ్యంగన స్నానం చేసి ఈ రంగురంగుల మధ్య రంగురంగుల ముగ్గులు వేసిన మధ్యలో మనం ఏదైతే మనం భోగి మంటకి సిద్ధం చేసుకున్నామో ఆ భోగి మంటని మనం రాజేసుకుని ఆ భోగి మంట చుట్టూతా చక్కగా ఇంటిల్లిపాది తిరిగి ఆ భోగి మంటకి యథావిధిగా మనం ధూపదీప నైవేద్యాలు అవన్నీ చేసుకుని నమస్కారం చేసుకుని చక్కగా పేలాలు సమర్పించి అక్కడ మనం భోగి మంట చుట్టూతా ఒక పండగ వాతావరణం లాగా చేసుకోవటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం.
అవును.
ఎందుకంటే సంక్రాంతి అండి ఎటువంటి కల్మషం లేకుండా పిల్లా జల్లా అందరూ కలిసి ఆనందంగా సరదాగా జరుపుకునే పండగ.
అవును.
మూడు రోజులు కార్యక్రమంగా జరుపుకుంటాము. భోగి రోజున అట్లా చేసుకుని తర్వాత ఎవరైతే ఇష్టదైవాలు ఉన్నాయో వాళ్ళకి మనం విశేషంగా పొంగల్ రోజున మనం భోగి రోజున మనకి పులగమని నైవేద్యం పెడతారు. అంటే బియ్యంకి పెసరపప్పు చేర్చి పులగమని వండుతారు. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి పులగం వండుతారు. మనం దేవుళ్ళకి యథావిధిగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని ఈ యొక్క ఈ ఏదైతే మనం స్వామివారికి ప్రసాదం చేశామో ఆ ప్రసాదాన్ని నైవేద్యం పెట్టుకుని ఇంటిల్లిపాది ఈ రోజుని పెద్దలై ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన వస్త్రాలు నూతన వస్త్రాలు ఇవ్వటం. పల్లెటూర్లలో వాళ్ళ కింద పనిచేసే పిల్లలు ఉంటారు, పనివాళ్ళు, పాలేర్లు అంటారు వ్యవసాయ కుటుంబంలో అయితే, వాళ్ళకు కూడా వస్త్రాలు సమర్పించుకోవటం, వాళ్ళకు కూడా ఇవ్వటం.
అవును.
తర్వాత ఏవైతే పశువులు ఉన్నాయో ఇంట్లో, ఆవులు కానీ ఎద్దులు కానీ చక్కగా వాటిని కడిగి గులాబ్ జల్లి వాటికి కూడా కాళ్ళకి గజ్జిలని, మోపురాల మీద కూడా ఏదో రకరకాల డెకరేషన్లు చేస్తారు.
అవును.
కొమ్ములకు కూడా ఊలుతో తయారు చేసిన కుచ్చులని కట్టడం అనేది జరుగుతుంది.
మంచి మంచి పెడతారు. అవును.
గంగిరెద్దుని ఊరేగించుకునే వాళ్ళైతే వాళ్ళు కూడా గంగిరెద్దుని చక్కగా అలంకారం అలంకారం చేసుకుని ఈ వీధుల్లోకి రావటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి రైతులు విశేషంగా గోపూజ చేయటం, ఎద్దులను అలంకరించుకుని ఎద్దులకి పూజ చేసుకోవటం, విశేషంగా ధాన్యం అనేది ఉంటుంది ఇక్కడ చేలు రాసి ఉంటుంది. ఆ రాశి దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ కూడా పూజాది కార్యక్రమాలు మనం ధాన్యలక్ష్మిగా ఆ ధాన్యాన్ని ఒక అదంటే రాసులు అంటారు వాటిని, లేకపోతే ఒక కుప్ప వేయటం అంటారు. అక్కడికి వెళ్ళి కుటుంబ సభ్యులందరూ కూడా పూజ చేసుకోవటం అనేది జరుగుతుంది. అక్కడ పల్లెటూరులో అయితే డప్పులతో వాయిద్యం చేసి ఆ కుప్పల చుట్టూతా కూడా నాట్య ప్రదర్శన చేసి రకరకాలుగా ఈ భోగి రోజున చేసుకోవటం అనేది జరుగుతుంది. తర్వాత ఎవరైనా మనకి పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు అన్న రోజున ఈ పితృతర్పణాలు అనేవి ఈ సంక్రాంతి పండగ రోజున కూడా మనం పితృతర్పణాలు ఇవ్వటం అనేది జరుగుతుంది.
చేసుకో.
నదీ తీరంలోకి వెళ్ళి యథావిధిగా బ్రాహ్మణ్ణి నిర్మించుకుని, అంటే కొంతమందికి కులాచారం ఉంది, వంశాచారం ఉంటుంది. అంటే సంక్రాంతి రోజున కొంతమంది మన పితృతర్పణాలు వదులుతారు, కొంతమంది ఏంటంటే మహాశివరాత్రి రోజున వదులుతారు.
ఓకే.
కాబట్టి ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆచార వ్యవహారాల పద్ధతి ప్రకారం ఈ సంక్రాంతి పండుగ రోజున ఎవరైతే పితృతర్పణాలు వదిలే వాళ్ళు ఉన్నారో వాళ్ళు పితృతర్పణాలు వదులుకోవటం కూడా నదీ తీరాల్లో వాళ్ళకు అనుకూలమైన చోట చేసుకోవటం అనేది కూడా చాలా విశేషం. కాబట్టి పండగల్లో ఇది చాలా పెద్ద పండగ. భోగి రోజున మనం ఇట్టా హ్యాపీ భోగిగా మనం మొదటి రోజు చేసుకోవటం జరుగుతుంది.
భోగి రోజు చిన్నపిల్లలు కూడా భోగి పండ్లని కూడా వేస్తారు కదమ్మా! చిన్నపిల్లలు ఏ ఏజ్ వాళ్ళకి వేస్తారు అది?
అది సాయంత్రం పూట.
ఓకే.
ఇదే రోజున ఏం చేస్తారంటే బొమ్మల కొలువు పెడతారు.
ఓహో!
బొమ్మల్ని కొలువుగా పెట్టుకోవటం, అది కూడా నోము, బొమ్మల నోము అంటారు.
ఓహో!
ఇది ఆడపిల్లల చేత వాళ్ళల్లో కూడా తరతరాల నుంచి ఇది ఆచారం అనేది వస్తూ ఉంటుంది అనమాట. అంతక్రితం పాత బొమ్మలు ఉంటాయి, వాటిని ఏం చేస్తారంటే శుభ్రంగా శుభ్రం చేస్తారు. శుభ్రం చేసి వాటిని అట్టా ఉంచుకుని ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వాళ్ళకు ఒక లెక్క ఉంటుందన్నమాట. ఐదు బొమ్మలు, తొమ్మిది బొమ్మలు, పదకొండు బొమ్మలు అని కొత్తగా కొంటారు.
హ్మ్.
మళ్ళీ కొని వాటిని యథావిధిగా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఓకే.
అంటే వాటికి కూడా యథావిధిగా పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి బొమ్మల కొలువు అంటారు. ఈ పాత బొమ్మల్ని ముందు కొలువుగా గత రాత్రే పేర్చుకుంటారు, స్టెప్ బై స్టెప్, మెట్లు మెట్లు మెట్లుగా.
అవును.
ఆ బొమ్మల కొలువులో పేర్చుకున్న తర్వాత ఈ భోగి రోజు సాయంత్రాన్ని ఈ కొత్త బొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ బొమ్మల కొలువులో మనం చేర్చుకుని బొమ్మల కొలువును చేసుకోవటం జరుగుతుంది. అక్కడ ఈ ఆడపిల్లలు మళ్ళీ ఎవరైనా ఊళ్ళో గ్రామస్తులు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పేరెంటంగా పిలుచుకోవటం చక్కగా. ఆ పేరెంటానికి మనకి శనగలు ఉంటాయి కదా, శనగల్ని నానబెట్టి ఆ పచ్చి శనగలు పండు తాంబూలాన్ని వాళ్ళకి దానంగా మనం ఇచ్చుకుని పేరెంటం చేసుకోవటం అనేది కూడా జరుగుతుంది.
అవును. ఆ!
ఇదే రోజున భోగి రోజున ఎవరైతే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరింట్లో వాళ్ళు కానీ లేకపోతే పక్కలిళ్ళ వాళ్ళందరినీ పిల్లలందరినీ కలిపి ఒక చోట కానీ రేగిపళ్ళు, రాగి కాయిన్స్, ఇప్పుడు మామూలుగా ఈ కాయిన్స్ కాదు, రాగి కాయిన్స్తో ఈ రేగుపళ్ళని చేర్చి దాంట్లో కొన్ని బంతి పువ్వులు రేకుల్ని తుంపి దాంట్లో వేసి బంతి పువ్వులను కలిపి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు ఈ పిల్లలకి దిష్టి తీసి మూడు సార్లు ఆ భోగి పళ్ళని పోయటం అనేది జరుగుతుంది.
ఓకే. లేవు. ఆ! ఓకే.
భోగి పళ్ళని పోసిన తర్వాత కూడా వాళ్ళకు కూడా చక్కగా హారతిస్తారు. హారతిచ్చి వాళ్ళు అంటే పిల్లలకంటే బాలారిష్ట దోషాలు అనేవి ఉంటాయి. ఒక పదకొండు సంవత్సరాల దాకా మనకి బాలారిష్ట దోషాలు ఉంటాయి, అలాగే దిష్టి దోషాలు ఉంటాయి.
అవును.
ఇవన్నీ వాళ్ళకి ఏమీ రాకుండా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా మంచిగా పెరగాలన్న ఉద్దేశంతో ఈ భోగి పళ్ళను కూడా దిష్టి తీసి వాళ్ళకి పోయటం అనేది జరుగుతుంది.
ఓకే.
చాలా విశేషమైందనమాట. ఒకే భోగి రోజునే మన విశేషమైన కార్యక్రమాలన్నీ చేసుకోవటం జరుగుతుంది.
Okay. Thank you.